ఆ నెంబర్ ప్లేట్ తిప్పేసి
ఇది వేరే నెంబర్. ఇది
ఇదే నెంబరు, నెంబర్ ప్లేట్ తీసేసి వచ్చేవాడు, నెంబర్ లేకుండా.
పక్కన సతీష్ దగ్గరికి ఆల్రెడీ వెళ్ళిపోయాను తెలుసు, మంచోడే టెస్ట్ చేసి
అమ్మా ఓకేనా?
సార్.
కొట్లాట కేసులు, అమ్మాయిలను గొడవ చేసే కేసులు అయి ఉన్నాయి. ప్రత్యేకమైన ప్రతిభ కనబరిచిన సిఐ శంకర్కి, ఎస్ఐఎస్కి, సిబ్బంది అందరికి కూడా ప్రత్యేకమైన రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి
సార్, ఈ ఏదైనా సూచన చెప్తారని చెప్పండి.
నేరాల పట్ల అప్రమత్తంగా ఉండి పోలీసు వారికి సహకరించాలి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ ఆభరణాలు జాగ్రత్తగా సూచనలు, సలహాలు వెళ్ళాలి కానీ ఎక్కడైనా ఆటోకి వెళ్ళడం ఉంటుంది. అదేవిధంగా ఎవరన్నా సమ్మర్ వెకేషన్ కాబట్టి పిల్లలతో ఊరు వెళ్తుంటే వాళ్ళందరూ కూడా మాకు మా కనుక చెప్తే కనుక పోలీస్ స్టేషన్లో వాళ్ళకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ పెడతాం. అది కనుక పెడితే ఎవరైనా నేరస్తులు కానీ.
ఆనంద్, అయ్యో ఇక్కడిది పెట్టావనా?
గోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో వరుసగా జరుగుతున్న చైన్ స్నాచింగ్కి సంబంధించి కేసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ డి నరసింహకిషోర్ గారు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అర్జున్ గారి సూచనల మేరకు నా పర్యవేక్షణలో three town C I Shri Apparao గారి ఆధ్వర్యంలో ఎస్ఐ అప్పలరాజు గారు మరియు సిసిఎస్సిఐ శ్రీధర్ గారి శ్రీధర్ కుమారు, వారి సిబ్బంది S S Anand Reddy, B N K Swamy, head constables Prasad, Venkataramana, constable Suresh గారులను chain snatching snatchers ఆటకట్టించేందుకు ప్రత్యేక బృందాలుగా ఏర్పరిచి రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పగలు నిర రాత్రి నిరంతరం గస్తీ బృందాలను పెం గస్తీ బృందాలను పెంచి సాంప్రదాయక మరియు సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఈరోజు ఖచ్చితమైన సమాచారం మేరకు కాతేరు అండర్ బ్రిడ్జ్ సమీపంలో వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఒక ముద్దాయిని అదుపులో తీసుకుని విచారించగా తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి టౌన్లో మూడు, ఏలూరు జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడు, కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, మొత్తం పన్నెండు కేసులు కన్ఫైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా దగ్గర జరిగినటువంటి మూడు కేసులకు సంబంధించి దాదాపు నూట ముప్పై గ్రాముల బంగారం, మా దగ్గర జరిగినటువంటి త్రీ టౌన్లో రెండు, రాజానగరం పరిధిలో ఒకటి, మూడు కేసులకు సంబంధించి నూట ముప్పై గ్రాముల బంగారాన్ని ఆడు ఈ నేరాలకు ఉపయోగించినటువంటి యాక్సెస్ స్కూటీని స్వాధీనం చేసుకున్నాం. అదేవిధంగా అతని కన్ఫెషన్లో కొయ్యలగూడెంలో ఏడు నేరాలు చేశానని, అదేవిధంగా రా జంగారెడ్డిగూడెంలో ఏడు నేరాలు, కొయ్యలగూడెం రెండు నేరాలు సంబంధించిన గోల్డ్ కూడా ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నట్టు మాకు చెప్పారు. ఈ ఈరోజు ఈ ముద్దాయిని అరెస్ట్ చేసి అతని దగ్గర నూట ముప్పై గ్రాముల బంగారం సుమారు పదమూడు లక్షల రూపాయలు విలువ గల బంగారం స్వాధీనం చేసుకొని ఉన్నాం. మిగతా కేసులకు సంబంధించి బంగారం ఈ ఇతన్ని రిమాండ్ చేసిన తర్వాత పీటీ వారెంట్ మీద వాళ్ళు తీసుకొని పోలీస్ అతను దగ్గర నుంచి జంగారెడ్డిగూడెం సంబంధించి తొమ్మిది కేసులు, ఏడు కేసుల ప్రాపర్టీని, కొయ్యలగూడెం సంబంధించిన రెండు కేసుల ప్రాపర్టీని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అరెస్ట్ కాబడిన ముద్దాయి వివరాలు: ఇతని పేరు దేశాల ప్రవీణు, తండ్రి Venkateswararao, twenty nine years, Tadimalla గ్రామం, నిడదవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇతను పై ఇతనిపై గతంలో కూడా కేసులు ఉన్నాయి. అది గేమింగ్ యాప్ ఒకటి, తర్వాత సంసిరిగూడెం పోలీస్ స్టేషన్లో అమ్మాయిని వేధించిన కేసు ఒకటి, తర్వాత పోలవరం పోలీస్ స్టేషన్లో ఇసుక అక్రమ రవాణా కేసు. ఈ కేసులు అతను పాత కేసులు నేరస్తుడు. ఇతను పట్టుకోవడానికి ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఈ సందర్భంగా అతని యొక్క యాక్సెస్ బండిని one thirty grams gold worth rupees thirteen lakhs మనం సీజ్ చేయడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసి రేపు కోర్టుకు పెట్టడం జరుగుతుంది.